హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి చిలుకూరులో ఉన్న బాలాజీ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసారా, బాలాజీ టెంపుల్ని చాలా అంటే చాలా మహిమగల టెంపుల్గా చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే నెరవేరుతుందంట. అందులో ఇక్కడ ప్రదక్షిణాలు అయితే చాలా ఎక్కువ మంది చేస్తూ ఉంటారండి. అందువల్ల టెంపుల్ అయితే చాలా రష్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తారు కదా మీరు కూడా. మీలో ఎంతమంది బాలాజీ టెంపుల్ని విజిట్ చేశారు, చేయలేదు నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే నాతో పాటు మీరు కూడా బాలాజీ టెంపుల్ని అయితే విజిట్ చేయండి.
ఆయనేమో లోపలికి తీసుకెళ్ళి
అదే అదే ఏమేమో ఇక్కడ పార్క్ చేసుకోండి అని పరిగెడుతుందిరా. ఏ విన్నావే, ఇప్పుడు వాళ్ళు బైక్ మీద వస్తున్నారు, మీరు అక్కడ పార్క్ చేసుకోండి అని ఆమె, మా ఆయనేమో ఆడదా తీసుకొస్తున్నాడు, మీరు అక్కడ పార్క్ చేసుకోండి అని ఆయన. ఇదిగో ఆ, అదిగో వీళ్ళిద్దరు పార్కింగ్ కోసం వాళ్ళిద్దరు గొడవ. ఇదిగో వాళ్ళని తిప్పారు. అమ్మో, నేను ఇంకా ఏమైంది, ఏం చేశారు, దొంగతనం ఏమైనా జరిగిందా, ఆ రకంగా అరుచుకుంటున్నారు అనుకున్నాను రా. మా అబ్బాయి వచ్చేటప్పుడు వదలడు, వీటన్నింటి మీద పడతాడు. ఇంకా చాలా షాపులు పెట్టారా. గుడి లోపల ఎక్కడో ఉందా అయితే. కౌశి, నువ్వు ఎప్పుడన్నా వచ్చావే? ఎన్ని టిఫిన్ సెంటర్లు యాడ్ చేశారు మరి?
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసారా, కొబ్బరికాయలు ఇవన్నీ పెట్టి అమ్ముతున్నారు కదా. మనమైతే కొబ్బరికాయలు అయితే కొనాలండి. అమ్మ అయితే వన్ not one కొబ్బరికాయలు అయితే మొక్కుందండి. ఇప్పుడు వన్ నాట్ వన్ కొబ్బరికాయలు నేను కొట్టగలనా అనే ఒక సందేహంలో ఉంది. చూడాలి ఎవరు కొడతారో.
నాన్న ఇక్కడ కాయ.
వంద కాయలు కావాలి.
ఆ, అవును కాదు,
నూట పాతిక చేసి నూట నూట ఒకటి కాయ నూట ఒకటి కావాలి.
నూట ఒక్క కాయ అని చెప్పి పాతిక చేసుకోండి.
పాతికకు నాకే రాదమ్మా.
నేను వేరే చోట అడుగుతాను.
థర్టీ ఫైవ్కి ఇస్తా అంటున్నా కదా. అంత చౌక మాకే రాదు కదా నాన్న. వస్తే మేము కుదిరి చెప్తాం కదా. అక్కడ ఒక అన్న వస్తాడు, అక్కడ వరకు తెచ్చిస్తాడు మీకు.
ఇంటి దగ్గర అయితే మనకి ఇరవై వేలు దొరికేసుకోవచ్చు.
అలా కాదు, ఏదో పెద్ద స్కామ్ లానే ఉంది.
మా ఇల్లు గుడి దగ్గర అంటే ఎక్కువ రేటే ఉండిద్దిగా.
ఇదే గూడము.
అవి మాకు ఇచ్చిన రిటర్న్ ఇస్తాను. ఆయన ఇవే ఇస్తా అని చెప్పట్లా.
జాగ్రత్త అమ్మ.
ఏముంది కొట్టమని కొట్టామా? మొక్కు నీది కదా, కొట్టలేవా?
నువ్వు కూడా కొడుతూ ఉండు.
మీ ఇద్దరు స్పెషలిస్ట్ లాగా కొడుతున్నారు.
లా ఉందా?
దేవా పరమదయాళో గోవిందారి గోపాల శివకేశవమూర్తి బ్రహ్మాండ. పిల్లలు పిల్లలు
చాలా రష్గా ఉంది.
సార్లు కంటే ఎక్కువ chilukuru వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? రెండు సార్లు మీకు ఎప్పుడైనా జై శ్రీరామ్. స్వామి వారి కోరికని.
ఏంటివి అవి? ఏంటిది అది? ఇషు ఇషు ఏంటివి అవి?